భారత్ పాకిస్తాన్ల మధ్య ఇటీవల జరిగిన యుద్ధం మీద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే ప్రకటనలు చేస్తున్నాడు. ఈ యుద్ధాన్ని నేనే ఆపానని, రెండు అణ్వాయుధ దేశాలు కొట్టుకుంటే చాలా నష్టం జరుగుతుంది, మీరు యుద్ధం ఆపకపోతే మీతో వ్యాపార సంబంధాలు బంద్ చేస్తానని చెప్పి నేను బెదిరిస్తే యుద్ధం ఆగిందని చెప్పి ప్రకటన చేశాడు. ఇప్పటికీ 25 సార్లు ప్రకటన చేశాడు. కానీ మన భారత ప్రధాని ఒక్కసారి కూడా సరైనటువంటి కౌంటర్ ఇవ్వలేదు, స్పష్టమైనటువంటి సమాధానం చెప్పలేదు. సమాధానం ట్రంప్కి చెప్పడమే కాదు, భారత ప్రజలకు కూడా ట్రంప్ అనేక సార్లు చెప్పడం వల్ల వస్తున్న అనుమానాల్ని నివృత్తి చేయడానికైనా ప్రధానమంత్రి ఆ రకంగా స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉండే. ఆయన ఏ స్టేట్మెంట్ ఇవ్వకుండా సైలెంట్గా ఉంటున్నాడు. ట్రంప్ 2 రోజుల క్రితం మరొక ప్రకటన జారీ చేశాడు. ఈ యుద్ధంలో 5 జెట్ విమానాలు కోల్పోయారని చెప్పాడు. ఈ జెట్ విమానాల్లో భారత ప్రభుత్వానికి సంబంధించిన రాఫెల్స్తో సహా ఇతర విమానాలు కోల్పోయామని ఇప్పటికే అనేక మంది మన మిలిటరీ ఆఫీసర్లు ప్రకటన చేశారు. అనేక పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. కానీ మనం ఈ యుద్ధం సందర్భంగా ఎంత నష్టపోయామనే వివరాలు ఈరోజు భారత ప్రభుత్వం చెప్పట్లేదు. ఇందులో రాఫెల్ విమానం ఒక్కదాని ఖరీదే 2000 కోట్ల రూపాయలు. ఎన్ని రాఫెల్స్ కోల్పోయినాం, ఎన్ని జెట్ విమానాలు కోల్పోయాం, భారత ప్రజలకు దీని మీద వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం, బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దాని మీద సమాధానం చెప్పట్లేదు. రెండోది, ఈ యుద్ధం సందర్భంగా మనం ఎత్తుగడలు, రాజకీయ నాయకత్వం ఎత్తుగడల వైఫల్యం కారణంగా మనకు నష్టం జరిగిందని ఒక మిలిటరీ అధికారి ఓపెన్గా బహిరంగంగా ప్రకటించిన పరిస్థితి ఉంది. మనం ప్రారంభంలో ఎత్తుగడలు నష్టకరంగా వేశాం, అందుకనే మొదటి 2 రోజులు నష్టపోయామని చెప్పి మన చీఫ్ డిఫెన్స్ స్టాఫ్ అధికారి అనిల్ చౌహాన్ ప్రకటించినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఈ అన్నిటి మీద మన మిలిటరీ అధికారులు చెప్తున్నారు, బయట నుంచి ప్రకటనలు వస్తున్నాయి, పత్రికల్లో కూడా నెగిటివ్ వార్తలు వస్తున్నాయి. ఇటువంటి సందర్భాల్లో ప్రభుత్వం సైలెంట్గా ఉండడం ఏంటి, మన ప్రైమ్ మినిస్టర్ సైలెంట్గా ఉండడం ఏంటి, కనీసం పార్లమెంట్ సమావేశం పెట్టి దీన్ని ఎందుకు చర్చించట్లేదు? ఈరోజు పాకిస్తాన్ భారతదేశం మధ్య జరిగిన యుద్ధం ఆపరేషన్ సింధూర్ సందర్భంగా దేశం అంతా కూడా భారత ప్రభుత్వానికి మన మిలిటరీకి అండగా నిలబడింది, ఒకే మాట మీద నిలబడ్డ.